Hi guys, welcome back to our channel Rajudeepuofficial. ఇంతకీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా home tour చేస్తున్నాను అనమాట. మా ఇల్లు ఎట్లా ఉందో చూడండి. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. నేను కావాలని వీడియో తీస్తున్నా కాబట్టి డోర్ పెట్టినా, అంటే కొన్ని యాక్షన్ చేద్దాం అని చెప్పి. ఇక్కడేమో చెప్పుల స్టాండ్ అనమాట.
సాంబా రాసుకోరా.
ఇది మా విలేజ్లో ఉంటుంది కదా, సంపు అంటాం మేమైతే. ఇట్లా ఏమంటే ఇప్పుడు అంటే బకెట్లు అవన్నీ, కానీ మా ఇంట్లో ఇది ఉందన్నమాట. ఓపెన్ చేస్తున్నారండి మా ఇల్లు చూడడానికి వెయిట్ చేస్తున్నారా? అంత గందరగోళంగా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తున్న ఇల్లు అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అనుకోని అయితే చేయట్లేదు వీడియో. అన్ఎక్స్పెక్టెడ్ అనుకోకుండా మా ఇంట్లో ఎవరు లేరనమాట. వాళ్ళందరూ నిలబొట్టేసిన అనుకోకుర్రి, పనుల మీద బయటికి పోయిర్రు అనమాట. అయితే ఇక అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వీడియో చేసి పెడదామని అనుకుని మా ఫ్రెండ్ని పిలిచిన అనమాట. ఇంకా చేస్తున్నాము, రండి ఇంట్లోకి వచ్చేయండి.
ఇది హాల్ అన్నమాట. సోఫా ఇవన్నీ చూడొద్దు మీరు, ఇవన్నీ ఇట్లా వదిలేసి జస్ట్ ఇల్లుని మాత్రమే చూడండి. ఇది హాల్ సోఫా అన్నమాట. టీవీ చూడడానికి. ఇది మా అక్క కొడుకు, ఇది మా అక్క కొడుకు. ఇది నేనే వాల్ పేపర్ బాగుండదని ఇట్లా స్టిక్ చేసిన అనమాట. ఎల్లో కలర్ది చాలా బాగుంది కదా. ఇట్లా స్టిక్ చేయించి మళ్ళీ ఇక్కడ చూడండి మీరు, సెల్ఫ్లలో ఇట్లా శివాజీ స్టాచ్యూ ఇవన్నీ పెట్టినా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను చాలా సేపు చూపిస్తే అప్పట్లో మా ఇంట్లో వస్తారు, నన్ను ఎలగొడతారు అనమాట.
ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్లో చిన్నగా దేవుళ్ళని పెట్టుకున్నాం మేమైతే. ఇంకా కింద ఎక్కువ కొంచెం గందరగోళం. ఇంకా క్లారిటీగా చూపించాలంటే మళ్ళీ నెక్స్ట్ టైం home tour చేస్తాను నేను. ఇంకా ఇవి బాసాలు, ఇంకా బిందెస్లో మీకు చూపిస్తాను. ఫ్రిడ్జ్ గలీజ్గా ఉంది, నేనైతే చూపించదలుచుకోలేదు. నెక్స్ట్ మెయిన్ అనమాట ఏంటంటే మాసం బెడ్రూమ్ అనమాట. రండి చూపిస్తా. సో ఇది నా బెడ్రూమ్. చాలా చిందరవందరగా ఉందని అస్సలు అనుకోకండి, ఎందుకంటే నేను సడన్గా చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకు చెప్తున్నా అనేది మీకు అర్థమైపోతుంది. నేను అప్పుడప్పుడు జిమ్ చేస్తాను అనమాట. ఇక్కడ ఉన్నాయి కదా, ఇగో చూడండి, నేను చేయగలుగుతా, నేను చేస్తా, నాలో ఉన్న శక్తి మీకు చూపిస్తాను. ఇది బీరువా అనమాట. ఇందులో బట్టలు ఉన్నాయి, నెక్స్ట్ టైం చూపిస్తా. ఇది వచ్చేసి విండో, బయట చూసుకోవడానికి. ఇంకా ఈ సైడ్లు పడ్డానికి చూసుకోవడానికి మిర్రర్ అనమాట. ఇంకా వచ్చేసి మా home tour ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక్క నిజం చెప్పబోతున్నా, ఇది మా home tour కాదండి.
అవునా, నిజమా?
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాము మేము, బయటికి వెళ్దాము కలుద్దాము అని చెప్పి ప్లాన్ వేసుకున్నాం అనమాట. నన్ను తప్పుగా అనుకుంటే క్షమించండి, వీలైతే శిక్షించండి. నేను మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, నన్ను క్షమించేసేయండి. ఇది మా ఇల్లు కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. మా ఇల్లు home tour చేయాలని అనిపించినప్పుడు నేను ఖచ్చితంగా చేస్తా. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. తను వాళ్ళ బాబుని తీసుకురావడానికి వెళ్ళింది. నిజాయితీగా ఒకటి చూపించాలంటే కదా నేను చూపిస్తాను. ఇది మా అక్క కొడుకు అని చెప్పినా కదా, మా అక్క కొడుకు కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. ఈయన తొలకరావడానికి పోయింది మా ఫ్రెండ్ స్కూల్ నుండి. సో ఆమె వచ్చేలోపు ఏదో ఇక వీడియోలు చేసిన అనమాట. ఆమె చూస్తే నన్ను ఏమనుకుంటుందో ఏమేమంటుందో ఇంకా ఏమంటుందో కూడా నాకు అర్థం అవుతలేదు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. సడన్గా వచ్చినాం, సడన్గా చేసినాము. ఆమెకు కూడా తెలియదు నేను వీడియో ఇట్లా చేస్తున్నా అని చెప్పి. ఇంకా అంతే గాయస్, ఆమె వచ్చినాక కూడా కంటిన్యూ చేస్తా చూడండి. తను కూడా ఏం మాట్లాడతా, వాళ్ళ బాబు అయితే చాలా బాగా మాట్లాడతాడు అనమాట. ఇంకా అంతే గాయస్, మళ్ళీ మాట్లాడతా. స్వామి ఏ అంశు,
ఎవరు ఎవరు అనుకునే
నేను ఎవరు
నాన్న? నేను ఎవరు నాన్న?
సుష్మిత అత్త.
అగ్గ తెలియదు ఆమె,
నేను తెలీదా?
ఒక్కసారి కూడా రాలే కదా.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
చదువుకున్నావా లేదా?
అబ్బు ఒకటి చూపించాను నీకు.
చూపి, నా పేరు చెప్పు ఫస్ట్.
గుడియా
దీపాత అక్క.
దీపిక అత్త.
దీపిక గుడియా అంటదిగా మీ మమ్మీ.
తెలియదని.
ఏ ఒకవే
ఇక పట్టలేదు.
ఈడ ఈడ పైన కొట్టాలి, నువ్వు ఆడ కొడితే ఎట్లా? పైన. అమ్మా
అత్త అను, అత్త. ఈమె కూడా అత్త అన్న. ఎవరు ఈమె? ఈమె కూడా అత్తనే నాన్న. ఓయ్ అంచు.
ఇంగో ఇంగో వీడియో స్టార్ట్ చేసిన, నువ్వు వచ్చినావు కదా. ఇప్పటిదాకా నువ్వు పోయినాక మేము ఏం చేసినామంటే నువ్వు ఏమనొద్దు, అంశుగాన్ని తొలకరానికి పోయినావు కదా, అంశుగాడు వచ్చేలోపు మేము నీ ఇల్లు home tour చేసినాము.
ఓకే, కానీ చెత్త చెత్త ఉంది కొంచెం, ఏం పర్లేదా? ఓకేనా?
ఏం కాదు, నువ్వేమనుకుంటావో అనుకున్నా.
మీరు home tour చేస్తా అంటే ముందే సర్దేసేదాన్ని కదా, మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేద్దామని అన్ని తెచ్చిన.
అమ్మో ఇంత మంచి ఫ్రెండ్ ఉంది అనుకోలే నేను. ఇక మా ఫ్రెండ్ మేము వచ్చినామని ఏమో చేస్తుందంట, ఆమె చేసేలోపు మేము వీడియోలు ఖతం చేస్తాము.
కొత్తగా ట్రై చేసి వీళ్ళకి ఇవాళ ఖతం చేసేద్దాం వీళ్ళ పని.
ఏమనుకో
ఏదైనా వంట చేసి ఇవాళంతా బాత్రూంలోకి ఇంట్లోకి, బాత్రూంలోకి ఇంట్లోకి.
అబ్బా మేము బతకాలనుకుంటున్నాం ఇంకొన్ని రోజులు.
సుష్మిత దీపిక పని. ఫ్రెండ్ గుడియా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ ఉంటుంది, వీడియో అస్సలు బోర్ కాదు.
ఇంత మంచి ఫ్రెండ్ అంటే ఇంకేం కావాలి? మీకు కూడా ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉంటే కామెంట్ చేయండి.
Okay, come on.
Bye bye.